ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. మారుతున్న జీవనశైలి, ఉరుకులు పరుగులతో మానవుడు యాంత్రిక జీవితం గడుపుతూ సరైన, స్వచ్ఛమైన, నాణ్యమైన పౌష్టిక ఆహారంకు దూరమవుతున్నారు. ఒకప్పుడు గ్రామాలలో మనుషులు నాటుకోళ్లు, పొట్టేలు మాంసం తింటూ బలంగా ఉండేవారు. నేడు అటువంటి మాంసం దొరకడం లేదు. బాయిలర్ చికెన్ తో పాటు ఫామ్లలో పెంచిన పొట్టేళ్ల మాంసం తినాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ మాంసంలో గతంతో పోలిస్తే అనుకున్నంత ప్రోటీన్ లేకుండా పోయింది. ప్రస్తుతం పల్లెటూర్లతో పాటు పట్టణాలలో కూడా చికెన్ మటన్లను నిప్పులపై కాలుస్తూ కాల్చిన కూర పేరు మీద విచ్చలవిడిగా మనుషులు ఆరగిస్తున్నారు. దీని వలన ఎంతవరకు శరీరానికి ఉపయోగం ఉందో లేదో తెలియదు, కానీ నష్టం మాత్రం తప్పనిసరిగా ఉంటుందని ఆహార నిపుణులు హెచ్చరిస్తున్నారు. వీటిని కాల్చే ముందు ఉప్పు, కారం, ఆయిల్ నాణ్యత ప్రమాణాలు కలిగి ఉండాలి. కానీ చాలామంది విచ్చలవిడిగా కాల్చిన కూర, కాల్చిన మటన్ అంటూ దందాలు నిర్వహిస్తూ ప్రజల ఆరోగ్యాలతో చిలకడ వాడుతున్నారు. ఇలా కాల్చిన చికెన్ మటన్ నాణ్యత ప్రమాణాలు లేకపోతే అనారోగ్య బారిన పడే అవకాశాలు ఉన్నాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కాల్చిన కూర నిర్వాహకులు లాభాపేక్ష లక్ష్యంగా నాణ్యత నిబంధనలు పాటించకుండా ఎక్కడ పడితే అక్కడ బట్టీలు మొదలుపెట్టి అక్రమ దందా నిర్వహిస్తున్నారని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ముఖ్యంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ ఇటువంటి సెంటర్లపై దాడులు నిర్వహించి పరీక్షించి ఉప్పు, కారం, మసాలాలు, ఆయిల్ సంబంధించి నాణ్యత ప్రమాణాలు పరీక్షించి బాధ్యులైన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.